వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఈరోజు మేము కూర ఏది వండుకోలేదు కాబట్టి అన్నం వండుకున్నాము. ఈ అన్నాన్ని పోపు వేసుకుంటాం. ఎలా వేసుకోనో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అన్నం రెడీ అయింది. ఇలా ఇప్పుకోవాలి. దీనికి కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాం. అందులో ఒక పాప నూనె పోసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కళ్యామాకు వేసుకున్నాం. పిరికడంత శనగపప్పు వేసుకున్నాం. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కళ్యామాకు, ఈ శనగపప్పును గోలించుకోవాలి, గోలనివ్వాలి. పిరికడని పల్లీలు, చెంచాడు మినపప్పు మధ్యన కలుపుతూ ఉండాలి. అర చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. అన్నం వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పిన అన్నం ఇందులో వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం మర్రేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పోపు కన్నం రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలంటుంది. మనకు కూర లేనప్పుడు ఇలా పోపు వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది.